హాయ్ అండి, ఒక చిన్న minivlogతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇవాళ మా ఫ్రెండ్ వాళ్ళు మార్గశిరం లక్ష్మివారం పూజ చేస్తారట. వాళ్ళు కన్నడ వాళ్ళనమాట. ఈ విధంగా లక్ష్మీదేవిని అలంకరించి పూజ అయితే చేసుకున్నారు. చాలా బాగా చేశారు. మేమైతే వెళ్ళామన్నమాట. ఇంకా పలదనానికనేసి పిలిచారు, అందుకనేసి వెళ్ళామన్నమాట. ఇంకా అమ్మవారిని అయితే చాలా చక్కగా అలంకరించారు. చూడండి మీరు కూడా, మీకు కూడా చూపెడుతున్నాను. సింపుల్గా పూజ అయితే చేసుకున్నారు. పూజ మొత్తం మేము కూడా ఉన్నాము. ఇంకా మార్నింగ్ అయితే మా ఇంట్లో కూడా మొత్తం దేవుడి మూలంతా డీప్ క్లీనింగ్ చేసేసుకున్నాను. ఈ రోజుకి 9 డేస్ అనమాట. మొత్తం క్లీన్ చేసుకున్నాను. శివలింగం ఉంది కాబట్టి నేను 9 డేస్ కంప్లీట్ అయిన తర్వాత దేవుడి మూల అయితే క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ మధ్యాహ్నం లంచ్లోకి పప్పు, పాలకూర, అప్పడాలు, అన్నం వండాను. ఇంకా సింక్లో గిన్నెలన్నీ కడిగేసుకోవాలి. దేవుడి సామాన్లు కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈవినింగ్ అయితే పూజ అయితే చేసుకుంటాను. నేనైతే ఇక్కడ పిల్లలకైతే మధ్యాహ్నం లంచ్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలు లంచ్ తినేసిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకున్నాను. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye అండి.